హాయ్ హలో నమస్తే, welcome back to our channel Ramulamma Manthani. Please like, share, subscribe and below comment friends. So ఈరోజు తోటకు వచ్చినాను. సో ఐడియా ఉన్న వాళ్ళు ఇది ఏం తోట అనేది కమెంట్ సెక్షన్లో చెప్పండి, తెలిసిన వాళ్ళు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఏం తోట అండి ఫ్రెండ్స్.
సో నేను నాకు తెలిసి ఇది సుబాబ్ చెట్టు, నాకు కూడా అంత ఐడియా లేదు ఈ తోట గురించి. సో సుబాబ్ చెట్టు అంటారు. సో దీని నుంచి పేపర్ తయారవుతుంది అనమాట. సో ఒక రెండు మూడు ఎకరాలలో వేసారు సుబాబ్ తోట మొత్తం, అదే కంప్లీట్గా సుబాబ్. సో ఇందులోనే మళ్ళీ సుబాబ్ చెట్ల మధ్యలో ఆయిల్ ఫామ్ ఆయిల్ ఫామ్ చెట్లు. సో ఇది చూడండి, డిస్టెన్స్ చూడండి, సుబాబ్ చెట్లు ఒక లైన్ అయితే ఈ డిస్టెన్స్లో ఆయిల్ ఫామ్ చెట్లు. సో ఆల్మోస్ట్ ఒక ఫైవ్ సిక్స్ ఎక్స్రా ఎకరాస్ ఉంటుందంట, ఇంకా పక్కన ఉంది ఇదైతే త్రీ ఎకరాస్ ప్రజెంట్. సో నేను అడిగాను రైతుని, మన సైడు ఎక్కువ ఇది పండించరు కదా తాత, నువ్వెందుకు వేసావు ఈ పంటని అని అడిగాను. అడిగితే ఆ తాతయ్య సమాధానం చెప్పారు, అమ్మ పెట్టుబడి పసుపు, మిర్చి, పత్తి అన్నీ పండించినాను, కొన్ని ఇయర్స్గా భూమిని నమ్ముకొని పండిస్తున్నాను. బట్ పండించిన పంటకి నాకు గిట్టుబాటు ధర కాదు కదా, అసలు ఇంట్లో ఖర్చులు కూడా వెళ్ళట్లే వెళ్ళలేని సిచ్యువేషన్ ఉంది. అంత పెట్టుబడి పెట్టినాను, మాట్లాడ అంత పెట్టుబడి పెట్టినాము, విత్తనాలు విత్తనాల దగ్గర నుంచి ప్రతి ఒక్కటి నకిలీ. ఒక్కసారి పత్తి గింజలు నాటితే అది పర్ఫెక్ట్గా మొలిచిందైతే ఏనాడు లేదమ్మా. ఒక ఎకరానికి రెండు మూడు బత్తాల పత్తి గింజలు పెడితే అది మొలవదు. మళ్ళీ నేను three four times three four బత్తాలు తీసుకొచ్చి పెట్టంగా పెట్టంగా ఫోర్త్ టైము ఫిఫ్త్ టైము ఒక్కో మొలక ఒక్కో మొలక, ఒక బత్తలో కొన్ని ఒక బత్తలో కొన్ని, ఒక బత్తలో ఫైవ్ థౌజండ్ గింజలు ఉంటే అందులో థౌజండ్ గింజలు కూడా మొలవలేని సిచ్యువేషన్ ఉందమ్మా. అంత నకిలీ విత్తనాలు ఇస్తున్నారు. సో ఫెర్టిలైజర్స్లో మందులు వాడి వాడి ఆ మందుల పెట్టుబడి కూడా నాకు డబ్బు లేకుండా ఎన్నో అప్పులు చేసినానమ్మా. సో నా వల్ల అవ్వలేదు. సో అందుకనే ఇది పెడితే కొంచెం యూజ్ అవుతుందేమో అనేసి అనుకొని గవర్నమెంట్ కూడా చెప్తుంది ఫామ్ ఆయిల్ చెట్లు కానీ ఇట్లా పేపర్ చెట్లు కానీ పెంచండి అని. సో అందుకనే నేను ఒక ముందడుగేసి ఇట్లా పెట్టినానమ్మా. సో ప్రజెంట్ అయితే ఇది పెట్టి టూ ఇయర్స్ అవుతుందంట. ఎన్ని ఇయర్స్ అవుతుంది తాత అంటే టూ ఇయర్స్ అవుతుంది అన్నాడు. సో ఆల్మోస్ట్ చెట్లన్నీ చాలా పెద్దగా అయిపోయినాయి టూ ఇయర్స్లో. సో ఈ ఆయిల్ ఫామ్ పెట్టి కూడా టూ ఇయర్స్ అవుతుందంట. సో తాత ఉండే ఇప్పటిదాకా వెళ్ళిపోతున్నాడు తినడానికి, మార్నింగ్ వచ్చాడంట వాటర్ పెట్టనీకి. సో కాసేపు మాట్లాడండి తాతయ్య అంటే నేను మళ్ళీ వస్తామా అని వెళ్ళిపోయాడు. సో నేను అడిగాను ఆ కొద్ది సమయంలో, ఒక తాత ఫైవ్ మినిట్స్ నాకు టైం ఇచ్చి మాట్లాడు అంటే మాట్లాడాడు అనమాట. సో ఇది సిచ్యువేషను. సో పెట్టిన పంట ఏ పంట కూడా నాకు గిట్టుబాటు ధర రాలేదమ్మా, పెట్టిన పెట్టుబడి కూడా నాకు ఖర్చులు కూడా వెళ్ళలేదు. సో అవి వేసి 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 నేను అలసిపోయి ఉన్నాను. సో దీనివల్ల ఏమైనా లాభం అవుతుందేమో అన్న నమ్మకంతో, అది కూడా ఎంతో నమ్మకం పెట్టుకొని లాభం వచ్చినా నష్టం వచ్చినా దీన్ని పెట్టుకొని చూస్తాను అని నమ్మకంతో సో ఈ పంట వేసానమ్మా.
పెట్టిన పసుపు చెప్పారు.
వేసిన మిర్చి వేసినా నాకేం లాభం లేదమ్మా, చాలా పెట్టుబడి పెట్టినాను అనేసి ఈ పంట వేసాను. ఆయిల్ ఫామ్ ఉన్ను ఈ పేపర్ చెట్లు ఇది పెట్టినానమ్మా, టూ ఇయర్స్ అవుతుందని చెప్పాడు. ప్లస్ ఇంకోటి ఏంటంటే చెరువు, చేపల చెరువు కూడా చేశాడు. పది గుంటలు ఉంటుంది ఆల్మోస్ట్. సో దీనివల్ల ఇన్కమ్ వస్తుందా రాదా అని కూడా తనకి కూడా అంత నమ్మకం లేదు కానీ బట్ నమ్ముకొని నేను వేసానమ్మా. సో అదేసి కూడా ఆల్మోస్ట్ టూ ఇయర్స్ అవుతుందంట. తాతయ్య ఉంటే ఇంకా నేను మంచిగా అడిగి తెలుసుకునేదాన్ని, బట్ ఇంటికి వెళ్ళిపోయారు. సో చెరువు, చేపల చెరువు వెళ్ళి నేను చూపిస్తాను. సో ఇదన్నమాట పేపర్ చెట్లకి ఆయిల్ ఫామ్ చెట్లకి మధ్య ఇంత డిస్టెన్స్ పెట్టి, సో మొత్తం డిప్ డ్రిప్ సిస్టమ్ అండి, అన్ని చెట్లకి డ్రిప్ వేసాడు. సో అదనమాట. చాలా పెద్ద ఇది తోట, త్రీ ఫోర్ ఎకరాస్లో వేసాడు. సో నేను ఏ పంట వేసినా పత్తి, మిర్చి, పొలము చాలా ఇయర్స్ నుంచి చేస్తున్నానమ్మా, ఇంకా పెట్టుబడి పెట్టలేకపోయినాను. నేను ఎండలో వానలో కష్టపడుతూ ఎంత చేసినా కూడా చేసిన దానికి ఫలితం లేకుండా పోయింది. బట్ వీటిని నమ్ముకొని కొంచెం వర్క్ తక్కువ ఉంటుంది, ఎందుకంటే ఇది మనకి పంట చేతికి రావాలంటే ఆల్మోస్ట్ ఫైవ్ సిక్స్ ఇయర్స్ పడుతుందని చెప్పాడు. సో ఆలోపు కొంచెం దీన్ని చూసుకుంటూ వాటర్ పెట్టుకుంటూ ఉంటే సరిపోద్దమ్మా, శ్రమైనా కొంచెం తగ్గుతుంది. సో లాభం వస్తుందా నష్టం వస్తుందా వస్తుందా అని నేను ఆలోచించలేదు, బట్ నమ్ముకొని భూమిని నమ్ముకొని వేసానమ్మా అనేసి అని చెప్పాడు. సో ఇందులో మెయిన్ థింగ్ ఏంటంటే అంతర పంటగా, సో రెగ్యులర్ లైఫ్ జీవనం సాగించాలి కాబట్టి ఎంతో కొంత ఉండాలి కాబట్టి, సో ఇందులో అంతర పంట కూడా వేసాడంట. సో అంతర పంట ఏమేమి వేసావు తాత అని అడిగాను. ఇప్పటివరకు అయితే ఏమీ లేదంటే ఈసారి అయితే పల్లి వేస్తాడంట. సో పల్లి సీడ్స్ కూడా తీసుకొచ్చానమ్మా, ఇప్పుడు వర్షాలు పడితే వేయడమే అంటున్నాడు. లాస్ట్ టైం అయితే మిర్చి పెట్టాడంట, టమాటా వంకాయ చెట్లు పెట్టాడంట అంతర పంటగా. సో ఏమైనా నష్టం ఉందా అంటే రెగ్యులర్ లైఫ్కి యూజ్ అవుతుందమ్మా, నార్మల్గా జీవనోపాధికి ఇది పంట చేతికి రావాలంటే ఆల్మోస్ట్ ఫైవ్ సిక్స్ ఇయర్స్ పడుతుంది. సో జీవనోపాధి ఎంతో కొంత ఉండాలి కాబట్టి ఇంట్లో ఖర్చులైనా వెళ్తాయి కదా అనేసి కూరగాయల చెట్లు పెట్టాడంట, వంకాయ, టమాటా, మిర్చి. సో ఇయర్ అయితే పల్లి వేస్తా అన్నాడు నాతోటి. సో అదనమాట. రైతుల బ్రతుకులు చూడండి ఎంత కష్టపడుతున్నారో, లాభాలు లేకున్నా కూడా పెట్టిన పెట్టుబడి కూడా. ఈ చెట్టు పేరు వచ్చేసి సుబాబ్ చెట్టు, పేపర్ తయారవుతుంది. సో ఇది వచ్చేసి ఆయిల్ ఫామ్ చెట్టు, ఫామ్ ఆయిల్ తయారు చేస్తారు. సో ఇది పేపర్కి, ఇది ఫామ్ ఆయిల్కి వాడతారు. సో మా సైడ్ ఇలాంటి పంటలు వేయడం చాలా అరుదు. బట్ ఎందుకేసారా అని రైతుని అడిగినప్పుడు రైతు చెప్పిన సమాధానం ఏంటంటే, నేను ఎన్నో ఏండ్లుగా పత్తి, మిర్చి, పసుపు, పొలం అన్నీ పండించానమ్మా, అసలు ఏ పంటకి నాకు గిట్టుబాటు ధర కాదు కదా, పెట్టిన పెట్టుబడి కూడా రావట్లేదు. సో కష్టం చేసి చేసి అలసిపోయాను. సో ఇది వేయడం వల్ల మనకి ఈ పంట చేతికి రావాలంటే ఆల్మోస్ట్ ఫైవ్ సిక్స్ ఇయర్స్ పడుతుందమ్మా, ఆ లోపు కొంచెం రెస్ట్ అన్నట్టు ఉంటుంది. ప్లస్ ఇందులో అంతర పంట వేసుకోవచ్చు.
లాభం వచ్చినా నష్టం వచ్చినా ఫైవ్ సిక్స్ ఇయర్స్ వరకు అయితే శ్రమ లేకుండా ఉంటుంది. మరి ఆ పంటలో నాకైతే ఎలాంటి లాభం లేదు. సో ఈ పంట వేయడం వల్ల కూడా మా జీవనం మంచి, మా బ్రతుకులు మారుతాయన్న నమ్మకంతో భూమిని నమ్ముకొని పంట వేసానమ్మా అని చెప్పాడు. సో అంతర పంటగా లాస్ట్ టైం అయితే ఇందులో టమాటా, వంకాయ, జీవనోపాధి డైలీ డైలీ జీవనం అయితే సాగాలి కదా. సో అందుకని పత్తి, మిర్చి కాకుండా ఇందులో అంతర పంటగా వంకాయ తోట, టమాటా తోట, కూరగాయల చెట్లు పండించాడంట. ఎందుకంటే జీవనం సాగాలి కాబట్టి ఇంట్లో ఖర్చుల మందం అవుతుంది అనేసి ఇందులో అంతర పంట కూడా వేశారంట. మరి ఇయర్ ఏమేస్తావు తాతయ్య అని నేను అడిగినప్పుడు ఆ రైతుని, ఈసారి అయితే నేను పల్లి చేను వేద్దాం అనుకుంటున్నా అమ్మ అనేసి అని అన్నాడు. సో అదన్నమాట. రైతు ఎంత కష్టం వచ్చినా ఎండనక వాననక కష్టపడి ఎన్నో ఎన్నో ఏళ్ళ కష్ట నుంచి కష్టపడుతూనే ఉన్నాడు. బట్ రైతుకు మాత్రం ఎలాంటి లాభం లేకుండా పోతుంది. సో ఇది అయితే ఫామ్ ఆయిల్, అది పేపర్ తయారు చెట్లు. సో మా సైడ్ అయితే చాలా అరుదు, తక్కువ ఇలాంటి పంటలు పెట్టడము. బట్ ఆ రైతు అలసిపోయి అలసిపోయి ఫెర్టిలైజర్స్ వాడి, నకిలీ విత్తనాలు వాడి, ఎలాంటి గిట్టుబాటు ధరలు రాక అలసిపోయి ఇలాంటి పంటలను ఎంచుకుంటున్నాడు. బట్ ఇలాంటి పంటల వల్ల కూడా ఏమన్నా లాభం వస్తుందా, ఆదాయం వస్తుందా అని చూడాలి. సో ఫెర్టిలైజర్స్ వాడి వాడి భూసారం తగ్గిపోతుందమ్మా, ఏ పంట వేసినా పత్తి వేసినా మిర్చి వేసినా కూడా పంట గిట్టుబాటు ధర రావట్లేదు అనేసి ఈ పంట నమ్ముకొని వేసానమ్మా. బట్ ఈ ఈ పంటలో అయినా చూడాలి మంచి లాభం ఉంటుందా లేదా అని, అది కూడా ఒక నమ్మకం, గట్టి నమ్మకంతోనే వేసాడు రైతు. సో ఇది పంట ఎప్పుడు చేతికి వస్తుంది అని రైతుని అడిగినప్పుడు ఫైవ్ సిక్స్ ఇయర్స్ పడుతుందమ్మా అని చెప్పాడు. సో ఇది ఈరోజు video. Please like, share, subscribe and below comment friends. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Okay, bye friends.
So ఈ వీడియో చూసినాకైనా ప్రజలందరూ స్పందించాలి. ఈ పంటలు వేయడం వల్ల ప్రజెంట్ ఉన్న రైతాంగానికి, రైతన్నలకు లాభమా నష్టమా అని ఈ కమెంట్ సెక్షన్లో మీ స్పందనను తెలియజేయండి. సో మరొక వీడియోతో మేము ముందుకు వస్తాను friends. Please like, share, subscribe and below comment.